YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. సరదాగా ఈరోజు ఉప్పాడ చీరలతో కొన్ని కాటన్ చీరలు, కొన్ని పట్టు చీరలు ముప్పై రెండు ఈరోజు కూడా నేను వెయ్యి రూపాయల దగ్గర నుంచి ముప్పై రెండు వేల వరకు చీరలతో మీ ముందుకు వచ్చాను. సరదాగా చూసేవాళ్ళు చూస్తారు, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు. నేనైతే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నాను. అమ్మ ఫస్ట్ ప్రిఫరెన్స్, తర్వాత చీరలు అనుకుంటూ మీ ముందుకు వచ్చేసింది రాధమ్మ. ఫస్ట్ ఏం చీరలు? ముప్పై వేల రూపాయల చీర చూపించిన ఫస్ట్ ఎక్కడ పెట్టారు? ఉప్పాడ పట్టు చీరలు అండి. ఎన్టీఆర్ గారి పెళ్లిలో అమ్మాయి పేరు ప్రణతి ఏదో. అప్పుడు కొంచెం నేను సోషల్ మీడియా కొంచెం ఫాలో అయ్యేదాన్ని, ఇప్పుడులా మొత్తంగా మానేసి ఉండేదాన్ని కాదు. ఆ అమ్మాయికి ఇక్కడ ఎన్ని లక్షలు పెట్టి స్పెషల్గా నేయించారంట, ఎందుకంటే తేలిగ్గా ఉంటాయి ఇవి. ఆ ఇవి నా దగ్గర ఉన్నది ఒక వీలైతే ఓన్లీ ఉప్పాడ చీరలతో ఒక బ్లాగ్ చేస్తాను. నా దగ్గర ఉన్న కలెక్షన్ అసలు ఇప్పుడు రావటం లేదు. ఆ థిక్నెస్ కూడా ఇప్పుడు వేరేగా ఉంటుంది. ఇవన్నీ అప్పటి తక్కువ కొనుక్కున్నాను, ఇప్పుడు చాలా ఇదిగో ఇది ముప్పై రెండు వేలు అయిపోయింది. ఇది సేమ్ నా దగ్గర లేని కలర్ కొనుక్కోవాల్సింది, తీసుకురావాల్సింది. చూడండి అసలు వర్క్, కలర్ ఉంది కానీ డిజైన్ లేదు నా దగ్గర. అసలు వీవింగే ఎన్ని నెలలు పడుతుంది అని చెప్పేసి వాళ్ళు తెలియచేశారండి. Fifteen days twenty days two months పడుతుంది అన్న, నేను మర్చిపోతాను, చెప్తారు కనుక్కుంటాను మర్చిపోతాను. ఇంత వర్క్ అండి చీర అంతా. ఇదంతా జామ్దాని అండి ఇది వర్క్. ఇంకా అసలు ఇన్ని కలర్స్ వాడడానికి రెండు నెలలు మూడు నెలలు పడుతుంది, అందుకే ముప్పై వేలు అన్నారండి. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. దీనిలో కూడా వదిలేస్తున్నారండి, లోపల ప్లెయిన్ వదిలేస్తున్నారు కాస్త. సో ముప్పై రెండు వేలు అండి ఇది, ముప్పై వేలు అని చెప్తున్నాను, ముప్పై రెండు వేలు. నన్ను అడుగుతున్నారు శారీస్ నేను డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి తేవటం లేదండి, షాప్సే నేను తెచ్చేవి కాబట్టి నేను తెచ్చి దగ్గర నుంచి తెచ్చుకుని అమ్ముకోవాలంటే కష్టం అవుతుంది. డైరెక్ట్ అమ్ముకోవాలమ్మా మేము, మీ షాప్లో అడ్రస్లు చెప్పండి అని చెప్పి కమెంట్స్లో వచ్చినాయి. అమ్ముకోవడానికి ఎక్కువ లాభాలు వేసుకోవడానికి ఉండదు. నేనంటే సరదాగా చేస్తున్నాను కాబట్టి నాకు జస్ట్ ఛార్జెస్ ఒక ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అంతే, అంతకు మించి ఎక్కువ వేయటానికి కూడా నాకు ఇష్టం కూడా లేదు. దానికి తోడు ఇవే చీరలు నేను తెచ్చుకునే దగ్గర చీరలే మీరు తీసుకొచ్చి అమ్మితే నా దగ్గరే కొంటారు. ఎందుకంటే నేను అమ్మడానికి అన్నట్టు కాకుండా తక్కువ రేటుకి అమ్ముతున్నాను, అమ్మ దగ్గర కూడా పెట్టిస్తాను కాబట్టి మీరు వేరే షాప్స్ ఎత్తుక్కుంటేనే మంచిదండి. నేను యాక్చువల్గా ఇవన్నీ వీడియోస్ చేశాను కాబట్టి వీవర్స్ దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది థర్టీ టూ థౌజండ్ పడుతుంది. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి. ఇంకా cotton saris అన్నీ చూపించేస్తానండి. ఇవన్నీ twelve hundred, thirteen hundred, fourteen hundred, twenty two, twenty five అలా ఉన్నాయండి. అసలు ఇవి ఏది ఒకటి చూస్తే అన్నీ ఒక సమ్మర్ అయితే ఒక సమ్మర్లో ఇలా మొత్తం అన్నీ కలిపి కొనేసుకునేదాన్ని. ఇప్పుడు సేల్కి అలా తెస్తున్నాను కానీ అన్ని కలర్స్ ఒక పది చీరలు కొనేసి సమ్మర్ టూ మంత్స్ కట్టేసి తీసేసేదాన్ని. అది మా అమ్మ దగ్గర నుంచి వచ్చిన పద్ధతేలేండి నాకు. మా అమ్మ సమ్మర్ ఎవ్రీ సమ్మర్ మార్చేసేవారు. నేను కూడా అలాగే ఒకసారి ఉప్పాడెళ్ళి కావాల్సింది. ఇది ఒక చీర అండి. ఇది లక్స్ గ్రీన్ అండి. కలర్స్ కూడా తేడాలు వస్తాయి కొంచెం. అది కొంచెం అది ప్రిపేర్ అయిపోతే మెంటల్గా బ్లౌజెస్ కూడా చెప్పలేనండి. ఈ మధ్య డిజైనర్స్ వచ్చేస్తున్నాయి కదా. ఇది శారీ అండి. ఈ బ్లౌజులు వస్తాయో లేదో కూడా నేను చెప్పలేను. రేట్స్ అన్నీ మా పిల్లలు మెన్షన్ చేస్తారు కాబట్టి నేను కూడా కళ్ళు చూడలేదు కదా, వెతికి తప్పు <laughs> తప్పుల రేట్లు చెప్పకూడదని చెప్పటం లేదు. ఇది పింక్ అండి. పింక్కి మస్టర్డ్ ఎల్లో బ్లూ లైన్స్ లాగా ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. ఈ సమ్మర్ కాటన్స్ ఇవన్నీ అసలు uppada cotton ఒకటి, మంగళగిరి కాటన్ ఒకటి. మంగళగిరి పట్లు మళ్ళీ మెయింటైన్ చేయటం కష్టంగానండి. మంగళగిరి కాటన్ అసలు ఉతికి కొద్దీ మెత్తగా వచ్చేసండి, ఒంటి మీద హాయిగా అనిపిస్తాయి. నేను బాగా ఎక్కువ వాడాను. ఈ రెండు ఎక్కువ వాడతాను. ఇది కాదు ఇది అది లేదు అన్నీ వాడతాను. ఇది ఒక కలర్ అండి. పింక్కి లైన్స్ జస్ట్ సమ్మర్ కాటన్స్ అండి ఇవన్నీ. ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడతాయండి. ఇగో ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇదొక ప్యారెట్ గ్రీన్ అండి. ఆల్రెడీ నేను ఏదో సరదాగా నేను నా కోసం తెచ్చుకున్నది కూడా ఒకసారి ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ ఒక బ్లాగ్ చేశాను. ఇది ఇంక ఇలా చూపించేస్తున్నాను. ఓపెన్ చేయక్కర్లేదండి, ఇవన్నీ ఇంతే, ఇంతకు మించి ఉండవు. ఏ కలర్ కావాలో చూస్ చేసుకోవడమే. ఇది బ్లూ అండి. రాయల్ బ్లూకి లైట్గా చిన్న బోర్డర్ వచ్చింది, థ్రెడ్ ప్లస్ సిల్వర్. ఇది మస్టర్డ్ ఎల్లో. మస్టర్డ్ ఎల్లోకి లైట్ బ్లూ ఇచ్చారండి. నేను ఇలా చూపిస్తున్నాను. ఇలా వచ్చిందండి చిన్న బోర్డరు. ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంతే, ఆరు అంతకంటే ఎక్కువ ఉండవండి ఇవి. ఇగో ఫిఫ్టీన్ హండ్రెడ్. దీని మీద మాత్రం కొంచెం ఇది వర్క్ వచ్చిందండి. ఇవన్నీ ఉప్పాడ కాటన్స్ అండి. ఇది ఇది జామ్దాని లాగా జస్ట్ లైట్ థ్రెడ్ వర్క్ అనుకుంటాను. చిన్న వర్క్ ఉంది. ఎవరికైనా నచ్చితే కనుక పిక్స్ తీయను అంటున్నాను కానీ పిక్స్ అడుగుతున్నారండి. ఇంత క్లియర్గా చూపించిన తర్వాత కూడా పిక్స్ అడుగుతున్నారు, ప్రైస్ తగ్గించమంటున్నారు. రెండు అవ్వవండి. ప్రైస్ కూడా చాలా తక్కువ వేస్తున్నాను. అదర్ స్టేట్స్ వాళ్ళ దగ్గర నుంచి అయితే కొంచెం టూ హండ్రెడ్ ఎక్కువ తీసుకుంటానండి. ఎందుకంటే ఫైవ్ ఫిఫ్టీ అయిపోయింది నాకు. ఇద్దరికో ముగ్గురికో వెళ్ళినాయి అలాగా. మా వాళ్ళేమో వంద రూపాయలు ఎంత తీసుకుంటున్నారు, వంద రూపాయలు తీసుకుంటున్నారంట. సో అదర్ స్టేట్స్ అయితే ముందు ప్రిపేర్ అయిపోండి. నేను కొంచెం ఆహ్, ఎ- వీటి మీద నేను ఎక్కువ రేట్ వేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేయచ్చు. నేను వేసుకునే రెండు వందలు మూడు వందల్లో మళ్ళీ <laughs> ఎక్కువ అయిపోతుంటే కొంచెం. ఇదొక కలర్ అండి. నేను సరదాగా చేస్తున్నదాన్ని మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది కాబట్టి అర్థం చేసుకుంటారు అని అనుకుంటూ చూపించేస్తున్నాను చీరలు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇంతే సిల్వర్ కలర్ బోర్డర్ అండి, పైన కింద బోర్డరు. ఇవన్నీ విత్ బ్లౌజులు వితౌట్ బ్లౌజులు తెలియదు. బ్లౌజులు ప్రిపేర్ అవ్వద్దు, ఎందుకంటే పదిహేను వందల చీరలకి బ్లౌజులు ఉంటాయో ఉండవో అనుకుంటున్నాను నేను. ఉప్పాడలో కూడా బ్లౌజులు రావండి, చాలా రేర్గా వస్తున్నాయి. ఇది మంచి మ్యాంగో ఎల్లో. మొన్న ఎవరో కమెంట్ పెట్టారు, అమ్మ ఎల్లో గంధం కలర్ని పట్టుకుని ఎల్లో అని ఏదేదో చెప్పేస్తున్నావమ్మా అన్నారు. నిజానికండి నేను చెప్పే కలరే కరెక్ట్ అవుతుందండి, కనుక్కుని మరీ చెప్తున్నాను కదా. పిక్చర్లో వేరే కలర్ కనిపిస్తుంది చూసారా, ఇది మ్యాంగో ఎల్లో. మరి మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు. మ్యాంగో ఎల్లో ఎంత బాగుందో చూసారా, మ్యాంగో ఎల్లోకి పింక్. చీర అంతా ఎలా వచ్చిందో చూద్దాం. పీచ్ కలరా ఇది చీరంతా? ఓకే, ఇప్పుడు అబద్ధమైంది. ఇది పీచ్ అండి. మ్యాంగో ఎల్లో ఇక్కడ పళ్ళుల్లో మాత్రమే వచ్చింది. నేను ఇది చూసి చీరంతా బ్లౌజు ఎల్లో ఇచ్చాడండి, బ్లౌజ్ మ్యాంగో ఎల్లో. ఓకేనా, చాలా బాగుంది చీర. బ్లౌజులు ఉంటాయో ఉండవో అనుకున్నాను, ఉన్నాయండి. సారీ మొత్తం పీచ్ కలర్. ఏ ఏ ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చమ్మా అని అడుగుతున్నారు. అన్ని ఏజ్లు నేను చిన్న నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పెళ్ళైన దగ్గర నుంచి శారీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను కాటన్స్ చాలా ఇష్టంగా కట్టుకుంటానండి. వెంకటగిరిలు కూడా కట్టేసేదాన్ని. ఇవి త్రీ థౌజండ్ దగ్గర దగ్గరగా ఉంటాయండి. అసలు వర్క్ అయితే బెంగాలీ కాటన్ శారీస్ వచ్చి కదా అలా కనిపిస్తున్నాయి నాకైతేనే. చాలా బాగున్నాయి ఈ చీరలు. పళ్ళు పీడే ఇచ్చేసాడు. ఇవి మనం జిగ్జాగ్ చేయించక్కర్లేదు. ఇది చెక్ చేశానండి, రెండు వేల ఏడు వందలు ఉంది ఇది కాస్ట్. శారీ అయితే మొత్తం అంతా జామ్దానీలాగే వచ్చింది. వర్క్ చాలా నీట్గా ఉంది. ఇది క్లోజప్లో చూపించేసాయమ్మ, చేసినట్టు కాదు, ఇది నేతలోనే వచ్చేసింది. చాలా అఫీషియల్గా ఉంటాయి ఈ చీరలు కట్టుకుంటే. శారీ పళ్ళు ఇది, చీర మొత్తం ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ఏమో సింపుల్గా ఇలా వచ్చింది. రన్నింగ్లో కట్ చేసుకోవడమేనండి. ఎంత ఓపెన్ చేసేస్తున్నానా, మళ్ళీ మడతలు పెట్టడం కష్టమవుతాయి, నలిగిపోతాయి. అమ్మ కట్టిమ్మని చెప్పి సరిగ్గా క్లియర్గా మెన్షన్ చేసేసేయండి అమ్మకి కట్టివ్వమని, సో that మాకు ఈజీగా ఉంటుంది. మళ్ళీ పార్సిల్కి వెళ్ళిపోయిన వాటిని మళ్ళీ పరుగులు పెట్టించి వెనక్కి తెప్పించి ఇద్దరివి కట్టకుండా ఇచ్చేస్తారా అన్నారని చేయాల్సి వచ్చింది, కష్టపడ్డాము. ఈ ఎవరైనా అమ్మని అమ్మ కట్టిమ్మంటే నాకు ఇంకా ముందే మెన్షన్ చేసేసేయండి. ఇది ఇంకొక కలర్ అండి, సేమ్ శారీలో ఇది ఇంకొక కలరు.
ఇది ఈ కలర్ని ఏమంటారు? సిమెంట్ కలర్కి గ్రీన్ గ్రీన్ డిజైన్స్ వచ్చినాయి అండి. పైన కింద బోర్డరు. ఇది పళ్ళు అండి. పళ్ళు అసలు చూడండి వర్క్, అసలు పళ్ళు అసలు చూడండి ఎంత బాగుందో. చీర అంతా ఇలా వర్క్ వచ్చింది, బోర్డర్స్ పైన కింద. ఇదేమో డాట్స్ బ్లౌజ్ వచ్చిందండి. సో ఈ చీర కలరు ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టేసేయండి. ఫోర్ శారీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఇంకా అన్నీ ఓపెన్ చేయట్లేదు, ఒకటి చేశాను కదా, so that you can get an idea. This is another colour. Yeah, small dots కింద వచ్చిందండి బ్లౌజ్. శారీ మొత్తం ఈ డిజైన్. పళ్ళు కూడా యాజ్ it is అన్నీ ఒకలాగే వచ్చేసినాయి కాబట్టి ఇంకా తీ తీయటం లేదు. ఇది ఈ కలర్ని ఏమంటారంటే మామూలుగా అయితే ఇంగ్లీష్ కలర్స్ అని అంటున్నారు. నాకు ఆ మాట నచ్చదు, అయినా యూజ్ చేశాను. చూసారా ఎక్కడికి వెళ్ళిపోతామో, ఎక్కువ మాట్లాడాలంటే రకరకాల పదాలు నేర్చుకోవాలి. ఆ సుమ గారిని అందుకే మెచ్చుకోవాలన్నమాట. ఏం మాట్లాడేస్తుందండి కేరళ కుట్టి అయ్యుండిని, ఇక్కడే పుట్టి పెరిగిందంటలేండి. అలా మాట్లాడాలంటే ఎంత స్కిల్స్ ఉండాలో భగవంతుడు ఇచ్చేయాలి. ఇది బ్లూ అండి. ఇది చాలా బాగున్నాయండి చీరలు. బ్లౌజ్ ఇది చూసారా, బ్లౌజ్ అంతా ఫ్లవర్స్ వచ్చింది. అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. కలర్ నచ్చి మనకు సూట్ అవుతుంది అని అనుకుంటే, ఇంకొకటి కలర్ మారిపోయిందమ్మా, నిన్ను పింక్ అను ఎల్లో అనుకున్న పింక్ అనుకున్నాను, ఆరెంజ్ అయ్యింది, నా కాంప్లెక్షన్ కుదరదమ్మా అన్నారు. ఒకసారి వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ పెట్టరా అమ్మా, లక్ష్మీ కడలి పేరు గుర్తుంది, నేను నా కింద ఆన్సర్ చేయించాను, but you are not responding, please ఒకసారి మీరు బ్యాక్ వస్తే నేను మీతో మాట్లా మీకు మెసేజ్ చేస్తాను. నెక్స్ట్ కాల్స్ చేసి ఎవరితో మాట్లాడలేకపోతున్నానండి. ఎవరో నా ఫోన్ నెంబరు మెయిన్ నెంబర్ కూడా రిలీజ్ చేస్తారండి బయటికి. మరి నా మీద కక్ష కట్టిన వాళ్ళు ఎవరో అందరికీ ఇచ్చేస్తున్నారు. ఒకళ్ళిద్దరు ఈ మధ్య మనకి దూరం అయ్యా, నలుగురు దూరం అయ్యారండి ఒకే టైంలో. నేను చెప్పాను కదా, నలుగురు దూరం అయ్యారు. ఆ దూరమైన వాళ్ళు ఎవరి ద్వారానో నా నెంబర్ వెళ్ళిపోయింది. నెంబర్ నేను నెంబర్ త్వరలో ఫస్ట్ నెంబర్ కూడా మార్చేస్తాను. సో నేను మీకు ఇచ్చిన నెంబర్లోనే నేను మీకు టచ్లో ఉంటానని చెప్పేసి తెలియచేస్తున్నానండి. ఇంక ఇవి రెండు వేల రెండు వందలు పడుతున్నాయండి. అసలు ఈ స్మూత్నెస్ అసలు వండర్ఫుల్ అండి. ఉప్పాడ ఒకసారి ట్రై చేశారంటే ఉప్పాడ కానీ మంగళగిరి కాటన్స్ కానీ ఇంకా అసలు వదలన్నమాట. చూసారా ఎంత బాగుందో అసలు ఈ శారీస్ చూసారా.
ఇవన్నీ మోస్ట్లీ అన్నింట్లో బ్లౌజ్. ఇదిగో బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చాడండి. నేను బ్లౌజ్కి ఎందుకో ఇంపార్టెన్స్ ఇవ్వను. నేను వేరే వేరే ఒక బ్లౌజ్ వర్క్ చేస్తే దీన్ని ఒక పది చీరల మీదకి వేసి ఉంటాను. <laughs> అలాగా మ్యాచ్ చేస్తాను, కుట్టించను. వెయ్యి రూపాయలు ఎంత అయిపోతుంది కుట్టించాలంటే. ఇది బ్లౌజ్ వీళ్ళు డిజైన్ చేశారండి. బహుశా వేరే పీస్లు అటాచ్ చేశారు, ఇందులో అటాచ్ చేయలేదు, సెపరేట్గా ఉంది. ఇది అసలు సెట్ అవ్వదు కూడా అని వాళ్ళు ఇచ్చారు. కానీ మనం వేరే ఏదైనా దీనిలో ఉన్న బ్లూల్లో, లేదంటే నేను యాక్చువల్గా బ్లౌజ్ పీసులు కూడా ఎక్కువ కొన్నానండి. కానీ ఈ ఈ సెట్కి ఈ ఉప్పాడకి సెట్ అవ్వు అని అనిపించి కంచిపట్టు చీరల్లో సెట్ చేద్దామని పక్కన పెట్టేశాను. వీలైతే కంచిపట్టుది నెక్స్ట్ వీడియోలో మీకు నేను కొన్న బ్లౌజెస్ చూపిస్తాను. ఇవన్నీ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతున్నాయండి. ఇంక ఇవి మనం కొనుక్కోవాలనుకుంటే ఇంకా అసలు ఆలోచించకుండా తీసేసుకోవడమే. అది ఇది చిన్న చెక్స్ వచ్చిందండి చీర అంతా. పళ్ళు ఏమో లక్స్ గ్రీన్ ఇచ్చాడు. మనకి పళ్ళు చూసుకోవడం బాగా అలవాటు కదా. బ్లౌజ్ ఏమి ఇచ్చారో చెక్ చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఈ శారీకి బ్లౌజు ఓపెన్ చేసి చూసాను. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది ఒకటండి. పైన చిన్న బోర్డర్ వచ్చింది, కింద పెద్ద బోర్డర్ వచ్చింది. కంచి కాటన్స్ కూడా ఒక ఎత్తు అండి. కాటన్స్లో అసలు ఎన్ని వెరైటీసో. ఇదొకటండి. ఇవన్నీ ఇంకా విప్పను విప్పను అంటే తీస్తున్నాను. బ్లౌజ్ అండి, అసలు వండర్ఫుల్ మాట. బ్లౌజ్ పళ్ళు కూడా ఇదే కలర్ ఇచ్చాడు. లైన్స్ జస్ట్ పింక్ వైన్ కలర్కి పింక్ వైలెట్ స్ట్రైప్స్ లాగా బోర్డరు. సో ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్లయితే మా పిల్లలు ఆన్సర్ చేస్తారు. అప్పుడప్పుడు నేను వాళ్ళు వచ్చేలోపు నేను ఆన్సర్ చేస్తూ ఉంటాను. ఇదొక చీర అండి. ఇంకా అసలు వండర్ఫుల్ మాట ఈ సారీ. ఇవన్నీ పోటీలు పడుతున్నాయండి, ఒకదానికొకటి ఒకదానికొకటి పోటీలు పడుతున్నాయి. రాధమ్మ సెలెక్షన్ ఇలా ఇలా అంటారు కదా. బాగుంది కదా. బ్లౌజ్ చూపించాలంటారా? చూస్తాను. ఇవన్నీ ఎక్కువ ఓపెన్ చేస్తే మళ్ళీ కష్టపడతామేమో అని రన్నింగ్లో కట్ చేసుకోవడమే అనుకుంటానండి. ఇంక ఓపెన్ చేయట్లేదు. దీనికి అయినా ఈ సేమ్ ఇలా వేసుకునే కంటే ఈ బుటీస్ కలర్ డిజైన్ చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ బ్లౌజ్ రాకపోతే కర్టన్స్లో బోర్డర్ తీసేసి ఆ చేతులకు కావాల్సినంత ముక్క పైన కలర్ పెట్టుకుని కుట్టించుకుంటే బాగుంటుందండి. ఇక పైన ఇవి ఈ టూ శారీస్ మాత్రం ఎయిట్ హండ్రెడ్ తక్కువ వచ్చి, yes eight hundred and fifty అండి. అసలు చూడండి, అసలు వెయ్యి రూపాయలకి చీర అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. కంచిలోనే చీరలు అమ్మేస్తున్నాం కదా మనం. పైన బోర్డర్ ఉండదండి, కిందేమో జరీ బోర్డర్స్ బుటీస్ వచ్చినాయి. కొంచెం ఈ ఇదండి నేత కొంచెం తేడాలు ఉంటాయి మనకి, అది స్మూత్నెస్ ఉంటుంది, కొంచెం కొంచెం రఫ్గా ఉంటుంది. ఇది ఏడు వందల యాభై అండి చీర. ఇది కూడా రెండు సారీ ఎనిమిది వందల యాభై అండి. రెండు రెండే తీసుకున్నాను ఇవి. ఈ బు శారీ అంతా బుట్టి వచ్చింది, బోర్డరు పైన బోర్డర్ లేదు, ప్లెయిన్. బ్లౌజ్ మాత్రం నన్ను విప్పనండి. ఇవి చీరలన్నీ రన్ ఉంటే రన్నింగ్ ఉంటుంది, లేకపోతే బ్లౌజు ఏదో ఒకటి మ్యాచ్ చేసేసుకుందరు కానీ నచ్చిన వాళ్ళు. ఇది కూడా కంచి కాటన్స్లా వచ్చినాయి అండి. ఇవి ఉప్పాడ కాటన్స్. మెటీరియల్ చాలా వేరియేషన్ ఉంటుందండి. కొంతమందికి అవే నచ్చుతాయి, కొంతమందికి ఇవి నచ్చుతాయి. ఇవి ఎయిటీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అండి. ఈ స్మూత్నెస్ మళ్ళీ వేరు. బోర్డరు కింద పెద్ద బోర్డర్ ఇచ్చాడు, పైన చిన్న బోర్డర్ ఇచ్చాడు. ఇవి కడితే చాలా బాగుంటాయి. ఇదొక చీర, ఇందులో టూ కలర్స్ ఓన్లీ అవైలబుల్. ఇవి బోర్డర్స్ రెండు సేమ్ ఇచ్చేసాడు. నేను ఎక్కువ ఇలా బోర్డర్స్ ఉన్న ప్రిఫర్ చేస్తానండి, ఎందుకంటే అమ్మకు కట్టడానికి బోర్డర్స్ ఉంటేనే బాగుంటాయి కదా, అందుకని. ఇంకా ఇవి పదమూడు వందల రూపాయల చీరలండి, పదమూడు వందలు. బహుశా ఇవి రన్నింగ్లో వచ్చేస్తాయి బ్లౌజెస్. బ్లౌ జస్ట్ ఇవి ఓన్లీ మనకి మంగళగిరిలో వస్తాయి కదా, అలాగే కనిపిస్తున్నాయండి ఇవి రెండు. ఇంకా ఓపెన్ చేయటం లేదు ఈ రెండు చీరలు. కింద జరీ బోర్డర్స్ వచ్చి శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ ఇచ్చాడండి. శారీ మొత్తం స్ట్రైప్స్, బ్లౌజు ఇలా ప్లెయిన్, బ్లౌజ్ ప్లెయిన్ స్ట్రైప్స్తో పళ్ళు వచ్చింది. ఒకటి చూపించేస్తాను. ఇది పళ్ళు బ్లౌజు, ఇది పళ్ళు, చిన్న స్ట్రైప్స్ అంతే. బహుశా అది కూడా సేమ్ ఇలాగే ఊహించవచ్చు కాబట్టి చూపించటం లేదు. ఇంకా ఇవన్నీ మళ్ళీ కాటన్స్ పద్దెనిమిది యాభై పడతాయండి చీరలన్నీ. ఆల్మోస్ట్ ఇవన్నీ విత్ బ్లౌజ్లే ఉంటాయని అనుకుంటున్నాను. చీరంతా ఈ బ్లూ అండి, బోర్డర్స్ ఈ కలర్ ఇలా వచ్చినాయి, పైన చిన్న బోర్డర్ వచ్చింది. ఇది పళ్ళు అండి, చీర అంతా ఈ కలర్.
బ్లౌజు పళ్ళులో వచ్చిన ఈ కలర్ ఇచ్చాడండి. దీన్ని కలనేత కలర్ అండి. గ్రీన్ చిలుక పచ్చికి ఈ నెమలి కంఠం రంగు కలిసిన కలర్ వచ్చిందండి ఈ చీరలో. ఇంక ఈ చీరలన్నీ అలాగే ఉంటాయి. ఇదొకటి అందులో వేరే కలర్. ఇవన్నీ కలర్స్ పోటీలు పడుతున్నాయి. ఇదొక కలర్, పైన కింద ఒకే సైజు బోర్డర్స్ వచ్చినాయి. సో పళ్ళులో వచ్చిన కలర్ ఈ కలరే బ్లౌజ్కి వస్తుంది మనకి. ఇదొక కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ బోర్డర్ ఇచ్చాడు. లక్స్ గ్రీన్ ఏమో చీర వచ్చింది. పైన ఏమో లైట్ చిన్న చిన్న బోర్డర్ బ్లూ. ఇది కింద బోర్డరు గ్రీన్తో కలిపిన బ్లూ. ఇదంతా కలనేతలాగా మంచి కలర్ అన్నమాట. ఇవి సోప్స్ వస్తాయి కదా, లక్స్ బ్లూ లక్స్ గ్రీన్ అంటారు కదా, అలాగా ఇది లక్స్ గ్రీన్. ఇవి టూ శారీస్ వచ్చినాయండి. ఇంకా ఉప్పాడ పట్టులోకి వచ్చేసాం మనం. ఇవి ఎంత పడుతున్నాయంటే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. Only two colours available. ఇవన్నీ ఆల్మోస్ట్ విత్ బ్లౌజ్లో వచ్చేస్తాయి పట్టులోకి వచ్చేసరికి. ఇవి మస్టర్డ్ ఎల్లోకి మంచి ఎల్లో అండి. చూడండి బాగుందా కలర్, చూసారా ఎంత బాగుందో. వైలెట్ శారీ మొత్తం బుట్టీస్ వచ్చి బోర్డర్స్ ఏమో జరీ బోర్డర్స్ వచ్చి చీర అంతా ఇలా వచ్చిందండి. Only two colours available. ఇవన్నీ ఇంకా ఫైవ్ థౌజండ్ ఎబోవ్ ఉంటాయండి శారీస్ అన్నీ. ఇదొక కలరు, ఇదొక కలరు, వైలెట్ అండి, రాయల్ బ్లూ. ఆటోమేటిక్గా పళ్ళు కూడా బ్లూయే వచ్చేస్తుంది అండి దీనికి. ఈ రన్నింగ్లో బ్లూ, ఇదిగో రన్నింగ్లో కట్ చేసుకోవడమే. ఇదొక కలర్. ఇవి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇదొక కలర్. దీనికి బ్లౌజ్ ఏమి ఇచ్చాడో చూసేద్దాం ఒకసారి. కాఫీ కలర్, ఒక రేంజ్ కదా, ఎంత బాగుందో చూడు. ఇదంతా చీరైనా కూడా బాగానే ఉంటుంది. పైన కలర్ అంటున్నారు కాసేపు, కాఫీ కలర్ అని కాసేపు, డార్క్ కాఫీ కలర్ మిక్సింగ్ కలనేత బ్లాక్ని ఇందులో బ్లాక్ని వైలెట్, ఇది వైన్ కలరే అవుతుందండి కలర్ మిక్సింగ్. సో ఇదే బ్లౌజ్. ఎవరికైనా నచ్చినట్లయితే కలర్స్కి ఇంత ఇబ్బంది పడాలా? నచ్చిన కలర్ తెచ్చేసుకోవడం, కట్టేసుకోవడం తప్పితే ఈ కలర్స్ గురించి, బుటీస్ గురించి, బోర్డర్స్ గురించి మాట్లాడాల్తానని మాట్లాడాల్సి వస్తుందని సరదాగా అన్నా అనుకోలేదు. ఏదో కలలోనైనా అనుకోలేదు అంటారు కదా. <laughs> సారీ, బాగుందా ఈ చీర? ఇదిగో అండి రెడ్, ఆరెంజ్ మిక్సింగ్ రెడ్ అండి. నాకు ఏదో మాటలు వచ్చేస్తే నేను ఎక్కువ మాట్లాడతాను ఏమనుకోద్దు. <laughs> ఇదిగో చిలుక పచ్చ, ప్యారెట్ గ్రీన్ లైన్స్. దీనికి సేమ్ యాజ్ it ఈస్గా బ్లౌజ్ రన్నింగ్ అండి, గ్రీన్. సో ఇది ఉప్పాడంటే ఉప్పాడు అంతే, ఉప్పాడు ఉప్పాడే. వాడేడు మేడం మేడం అంతే అంటాడు కదా, అలా ఉప్పాడు ఉప్పాడే. ఉప్పాడు చీరలు ఒకసారైనా కట్టేసేయాల్సిందే. ఇంకా అవి ఇవి మూడు ఒకే రేంజ్ అండి, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవి. ఇది అసలు మంచి పింక్ అంతే, బేబీ పింక్ అంటే మళ్ళీ ఇంకా లైట్ వస్తుందేమో. పింక్కి సిమెంట్ కలర్, అంతా మొత్తం బాల్స్ లాగా ఇచ్చేసాడు బూటీస్. సో బ్లౌజ్ కూడా ఇదే ఉంటుంది. ఈ ఉప్పాడలో ఎప్పుడు గ్రీన్లు, రెడ్లు, పింక్లే ఉండేవండి. నా దగ్గర ఉన్న కలెక్షన్ చూపిస్తాను అన్నాను కదా ఒక వీడియోలో, so that you can get an idea. నా ఆ కలర్స్ని ఇప్పుడు మార్చి ఇలాగా కొన్ని కొంచెం కొత్తగా డిఫరెంట్ కలర్స్ ట్రై చేస్తున్నారు వీళ్ళు కూడా. సో ఈ మూడు ఒక కలరు, ఇంకా మిగిలిన అన్ని చీరలు అండి ఒకే టైప్. ఇవన్నీ ఫైవ్ థౌజండ్. ఒక్కసారి ఓపెన్ చేస్తాను, మిగిలినవన్నీ కలర్స్ మీకు ఐడియా కోసం కలర్స్ పెట్టేస్తాను. ఇది మెహందీ గ్రీన్ అండి, పళ్ళు బ్లౌజ్ మెహందీ గ్రీన్ వచ్చినాయి. కాఫీ కలర్ ఏమో కాఫీ కలర్ కాఫీ కలర్ ఏమో శారీ విత్ బుటీస్ అండి. జనరల్గా ఈ బుటీస్ అన్ని పళ్ళు దగ్గరికి వచ్చి దగ్గరికి ఎక్కువ ఉండి లోపలికి వెళ్ళి కొద్దీ తగ్గుతాయి నాకు తెలిసి. ఇంక ఇదంతా ఓపెన్ చేయటం లేదు. ఇదొక కలర్ అండి, ఇదొక కలర్. చాలా అసలు వండర్ఫుల్ కలర్స్ మాట. ఓపెన్ చెయ్యను అంటూనే చెయ్య చేయాలనిపించేస్తుందంటే. ఇదొక కలర్ అండి, దీని కాంబినేషన్ మెహందీ గ్రీనే ఇచ్చాడు దీనికి కూడా. ఇదొక కలర్. ఇది నా దగ్గర ఉంది, సేమ్ నా దగ్గర ఉంది, నేను కట్టుకునే ఉంటాను ఏదో వీడియోలో. ఇది బ్లూ కలర్ మిక్సింగ్ వల్ల అలా కనిపిస్తుంది, సిమెంట్ కలర్లా కనిపిస్తుందండి. మరి దాన్ని ఏం కలర్ చెప్పాలో. ఇది కూడా లక్స్ బ్లూ. ఇది రెడ్ అండి, అమ్మ అమ్మ కలర్, అమ్మకు బాగా ఇష్టం. నేను ప్రతి శుక్రవారం అండి, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి, నేను పూజలు మొదలుపెట్టిన దగ్గర నుంచి అనేలా రెడ్ వేసుకునేదాన్ని. రెడ్ లంగా లంగా జాకెట్లు వేసుకునేదాన్ని ఎక్కువ, చూడిదార్స్ కంటే ఎక్కువ ఇష్టం నాకు.
పెళ్ళైన దగ్గర నుంచి మాత్రం ఖచ్చితంగా ఒక్కరోజు కూడా ఇప్పటి వరకు మి మిస్ అవ్వకుండా కట్టుకున్నది ఈ కలరేనండి. ప్రతి శుక్రవారం సారీ ప్రతి శుక్రవారం ఫ్రైడే వచ్చిందంటే నా ఒంటి మీద ఇదే. ఇంక రెడ్ కట్టుకుంటే నేను కొత్తది కలర్ కట్టుకున్న ఇది రాదన్నమాట. సో ఇది ఎందుకు ఓపెన్ చేస్తానంటే ఇప్పుడు ఎవరైనా కట్టుకోపోయినా రాధమ్మ ఒంటి మీదకి, అమ్మ ఒంటి మీదకి వచ్చి ఆ తర్వాత రాధమ్మ ఒంటి మీదకి వచ్చేస్తుంది అనమాట. ఇదండి. ఇవి ఎన్నున్నా సరిపోవు కదా. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ప్రతిరోజు మ్యాక్సిమము పూజ టైంలో రెడ్ కట్టేసుకోవడానికి చూస్తున్నాను. సో అవి ఐదు ఐదు కలర్స్ అండి. ఒకటి రెండు మూడు నాలుగు five colours, four colours ఉంది. సో ఇవి ఎవరికైనా నచ్చినట్టే ఓన్లీ ఫైవ్ థౌజండ్ అండి అవి. ఇంక ఇది లాస్ట్, ఇది కూడా చాలా బాగుంది. ఎందుకో పింక్లు నచ్చుతున్నాయండి కొత్తగా నాకు. పింక్లే కట్టుకుంటున్నాను, పింక్లే కొంటున్నాను కదా. ఇది స్కర్ట్ బోర్డర్ అండి, జామ్దాని. ఇది పద్దెనిమిది వేలు అలా ఉంటుందండి. సరే చెప్పేద్దాం, పదిహేడు వేల ఐదు వందలండి. సో దీనికి పళ్ళు ఇదండి. బ్లౌజు ప్లెయిన్ ఇచ్చేస్తారు జనరల్గా, ఇదే కలర్ ఇలా ఇచ్చారు. సో శారీ మొత్తం మంచి పింక్ మాట. ఇది ఈరోజు మన వీడియో. చివరిగా చీరలు నచ్చడం నచ్చకపోవడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే, యాజ్ యూజువల్ మీ రాధమ్మ అమ్మ గురించి రెండు మాటలు చెప్పాలనుకుని మీ ముందుకు వచ్చిందండి. నిజానికండి అమ్మ భక్తులు అవ్వటం అంటే ఒక జన్మలోనో లేదంటే సడన్గానో ఒక్కొక్కసారి కొంతమంది విషయంలో నిజం అవ్వచ్చు, కానీ ఎన్నో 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 జన్మలు ఎత్తిన తర్వాత మాత్రమే అమ్మ భక్తులుగా మారగలుగుతారండి. అమ్మ భక్తులుగా మారారు నిజానికండి లక్ష్మీపతి అన్నవాడు చాలా ఈజీగా అయిపోవచ్చు అంట. అంటే లక్ష్మీ పుత్రుడు అంటారు కదా, అలాగా ధనం సరస్వతి కటాక్షం కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందంటండి. మనం ఆలోచించినప్పుడు లక్ష్మీ కటాక్షం అంత ఈజీ అండి, అంత కష్టపడితే అమ్మవారు మన దగ్గరకు వస్తారండి. సరస్వతి జ్ఞాన అది అంతకంటే కష్టమైంది. అలాంటిది అవి రెండు కూడా ఈజీయే అంట కానంటండి, అమ్మవారు భక్తులు అవ్వటం మాత్రం అంత ఈజీ కాదంటండి. గత జన్మల్లో చేసుకున్న పూర్వపుణ్య కర్మల వల్ల మాత్రమే ఈ జన్మలో అమ్మవారి భక్తులుగా మారిన వాళ్ళని కొంతమంది తెలిసి తెలియని ఆ ప పరిజ్ఞానం వల్లది ఇంకంతే ఉందండి. అసలు ఆ ఆ జ్ఞానాన్ని వల్లని ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లోకి నోటికొచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. అటువంటి వాళ్ళ వల్ల మళ్ళీ అమ్మ భక్తులుగా మారి చేజారిపోతున్నారు, కిందకి వెళ్ళిపోతున్నారు, మెట్లు దిగిపోతున్నారు. అది నిలబెట్టుకోండి అని చెప్పేసి ఒక్క అమ్మ భక్తురాలుగా నేను మీకు అందరికీ తెలియచేస్తున్నానండి. అమ్మ నామ స్మరణతోటే అమ్మని పట్టుకోవచ్చు. మన పెద్దలు చెప్తున్నారు, అమ్మ భక్తులు అవ్వాలి, అమ్మలకి అమ్మలకి ఇష్టమైనట్టు ఉండాలి అంటే ఎవరు అంటే వేద పండితులు అవ్వక్కర్లేదు. కేవలం ప్రేమతో మాత్రమే అమ్మని పట్టుకోగలుగుతాం. ఆ ప్రేమని అమ్మ మీద చూపించండి. అమ్మని మీ సొంత తల్లిని భావించినట్లు ఈ బంధాలు, ఇహంలో ఉన్న అన్ని బంధాలు అశాశ్వతమైన జ్ఞానం మీకు కలిగిన రోజు మీకు శాశ్వతమైన బంధం ఏదో తెలుస్తుందండి. ఆ పరబ్రహ్మ తత్వాన్ని పట్టుకునే శక్తి మీలో కలగాలి అంటే ప్రతి నిమిషం అమ్మ నామస్మరణతో తప్పించిపోవాలండి. జపించి తప్పించి ఇంకా అమ్మ ఎందుకు దొరకవు అని ఏడవండి, పర్వాలేదు. మీ కళ్ళల్లో నీళ్ళొస్తే అమ్మ ఇంకా తొందరగా కరిగిపోతుంది. ఆ ప్రేమతో మాత్రమే అమ్మని పట్టుకోగలుగుతాము అని చెప్పేసి అన్న చిన్న విషయం మీకు ఆహ్, తెలియచేయాలని నామాలు చెప్తున్నప్పుడల్లా అనిపిస్తుంది. కానీ ఆ టైం సరిపోక చెప్పలేకపోతున్నాను. ఈ వంకని ఈ వీడియోలో మీకు రాధమ్మ అంటే చీరలు అమ్ముకునేదో, లేకపోతే ఒక డాక్టర్ గారి వైఫ్ గానో, లేకపోతే ఈ శ్రీరామూర్తి గారి అమ్మాయి గానో, నాకు అవన్నీ నాకేవో జన్మలో బంధాలండి. నాకున్న ఏకైక బంధం నేను అమ్మ. అమ్మతో ఉన్న బంధాన్ని నేను తెలుసుకోగలిగాను. అందుకనే నాకు ఈ బంధంతో, ఈ ఈ శరీరంతో ఉన్న వేటిని నేను అంటుకోనండి. వీటన్నింటిలో ఉన్నాను. మీకెలా కనిపిస్తున్నాను? ఇదిగో నార్మల్‌గా బతుకుతున్నట్టే కనిపిస్తాను. మన పెద్దలు ఒకరు చెప్పారండి. ఎక్కడో ఎక్కడో చివరి స్టేజ్‌లకి వెళ్ళిపోయినోళ్ళు మనలోనే తిరుగుతా ఉంటారు. వాళ్ళు నార్మల్‌గానే బతుకుతారు. వాళ్ళు ఎవరికీ దొరకరు. ఎందుకు దొరకరు అంటే అవసరం లేదు. పద ప అందరికీ మనం ఈ భక్తిలో ఈ ప్లేస్‌లో ఉన్నాము, ఇక్కడికెళ్ళిపోయాము అని చెప్పుకోకూడదు కూడా. చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. జాగ్రత్తగా అమ్మని పట్టుకుని ఈ జీవితాన్ని, ఈ ఆత్మని, ఈ ఈ శరీరంతో ఉన్న బంధాలని నామమాత్రంగా తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంచుకుంటూ పరబ్రహ్మతత్వంతో కలిసిపోవడానికి ట్రై చేద్దామని చివరిగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share mee Radhamma vlogs.
Like and subscribe to Mee Radhamma Vlogs.